రిసార్ట్ లో సెకండ్ డే. ఇంకా మార్నింగ్ లేచి స్విమ్మింగ్ పూల్ దగ్గరికి అయితే వచ్చాము. కొంచెం లేట్ గా లేచాము. ఇంకా లేచి లేవంగానే హాట్ హాట్ గా లెమన్ టీ తాగాను. ఇంకా మా వారు పిల్లలతో క్రికెట్ అయితే ఆడారు. ఇంకా మనం మంచిగా చిల్ అవడానికి అన్ని ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. నేను మా వాడితో కాసేపు ఆడుకున్నాను. బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోయాక మా వారు ఒక మంచి ప్లేస్ తీసుకెళ్తా, రెడీ అవ్వ అన్నారు.
ఏ
ప్లేస్ అనుకుని రెడీ అయ్యి చూసరికి మా వారు అయితే ఒక అడవిలోకి తీసుకొచ్చారు.
ట్రెక్కింగ్ చేస్తున్నాం. చాలా హైట్ లో ఉన్నాం. ఇదంతా కూడా అడవి. అడవి మధ్యలోంచి అయితే నడుస్తుంది.
అడవిలో నడుచుకుంటూ వెళ్ళేసరికి మాకైతే ఆయాసం వచ్చింది ఫుల్ గా. దూరం నడిచి నడిచి అందరం కూడా నడుం పట్టుకున్నాము.
వెనక్కి చూసారా, కర్రలు ప్రిపేర్ చేస్తున్నారు ట్రెక్కింగ్ కోసం. నా కోసమే, మీ డాడీ కోసమా?
ఆ ఎత్తుకు నడవలేక అందరం కూడా స్టిక్స్ అయితే పట్టుకొని నడిచాము. అందరూ ఏదో విధంగా నడిచినా నేనైతే అస్సలు నడవలేకపోయా. కొంచెం కష్టపడ్డాం కానీ మంచి వ్యూ పాయింట్ అయితే చూసాము. ఆ తర్వాత ఒక వాటర్ ఫాల్ కోసం ట్రాక్ పైన అయితే నడుచుకుంటూ వెళ్ళాము. ఫుల్ డీటెయిల్స్ అన్ని కూడా నేను ఫుల్ వీడియోలో అప్లోడ్ చేస్తా. ట్రాక్ పై అలా నడుచుకుంటూ వెళ్ళామా, ఒక tunnel అయితే వచ్చింది. ఆ tunnel లో భయం వేసింది train వచ్చేస్తుందేమో అని. అక్కడ లొకేషన్ చూసి అందరం కూడా ఫిదా అయిపోయాము. ఇంకా అక్కడ మంచిగా ఫొటోస్ వీడియోస్ తీసుకొని అక్కడ నుంచి రిటర్న్ అయిపోయాం. Bye bye.